ప్రసిద్ధ నవలాకారుడు, నాటకకర్త, కథకుడు బుచ్చిబాబు గారి జయంతి నేడు. ఆయన జూన్ 14, 1916న ఏలూరులో జన్మించారు. ఆయన అసలు పేరు శివరాజు వెంకట సుబ్బారావు గారు. తెలుగులో బుచ్చిబాబు, ఆంగ్లంలో సంతోష్ కుమార్ అనే కలం పేరుతో రచనలు చేశారు. తెలుగు సాహిత్యంలో ముఖ్యమైన రచయితలలో బుచ్చిబాబు ఒకరు. సాహిత్య విమర్శ, ఇతర అంశాలపై ఆయన అనేక వ్యాసాలు వ్రాశారు. బుచ్చిబాబు రచనల్లో మానవ సంబంధాలు, జీవితానుభవాలు, సామాజిక సమస్యల వంటి అంశాలు ప్రతిబింబిస్తాయి. చివరకు మిగిలేది బుచ్చిబాబు గారి రచనల్లో ముఖ్యమైన నవల. మనోవైజ్ఞానిక నవలగా తెలుగునాట ఎంతో పేరు గడించింది. ఈ నవల బుచ్చిబాబు రచనలను, రచయితగా ఆయన దృక్పథాన్ని చెప్పుకోవాలంటే ఈ ఒక్క నవల చదివితే సరిపోతుంది. తెలుగు సాహిత్యంలో అతి కొద్ది మంది ఆధునిక, అభ్యుదయ రచయితల్లో బుచ్చిబాబు గారు ఒకరు.